జూన్ నెలలో ధనుసు రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సూర్యుడు, బుధుడు మరియు గురుడు ఏడవ ఇంట్లో సంచరించడం వల్ల భాగస్వామ్య ఒప్పందాలు మరియు కెరీర్ సంబంధిత అవకాశాలు చాలా బాగుంటాయి. కుజుడు మరియు కేతువు తొమ్మిదో ఇంట్లో ఉండటం వల్ల ఎడ్యుకేషన్కి సంబంధించి మరియు ప్రయాణాలకు అనుకూలంగా ఉంటాయి. అయితే ఆరోగ్యంపై మాత్రం శ్రద్ధ చాలా అవసరము. శని నాలుగో ఇంట్లో ఉండటం వల్ల గృహ సంబంధిత విషయాల స్థిరత్వం అయితే ఉంటుంది. కానీ ఆర్థిక విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ నెల మీరు కొత్త ఆలోచనలతో ముందుకు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వృత్తి మరియు కెరీర్ పరంగా చూసుకుంటే సానుకూల మార్పులతో ప్రారంభమవుతుంది మీ కెరీర్ అనేది. ముఖ్యంగా మొదటి రెండు వారాల్లో బుధుడు ఏడవ ఇంట్లో ఉండగా, అంటే జూన్ ఆరు నుంచి ఇరవై రెండు వరకు మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు, కెరియర్లో సహోద్యోగులు మరియు ఉన్నతాధికారుల మద్దతు కూడా బాగుంటుంది. సూర్యుడు ఏడవ ఇంట్లోకి ప్రవేశించటం వల్ల జూన్ పదిహేను నుంచి కెరీర్లో ప్రమోషన్ కానీ, జీతం పెరిగే అవకాశం కానీ, లేదా స్థాన మార్పు కానీ ఉంటుంది కొంతమందికి. ఇక విదేశీ ఉద్యోగ అవకాశాలు లేదా ప్రయాణాలు కూడా బాగుంటాయి వాళ్ళకి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు అయితే ఈ నెలలో అనుకూల ఫలితాలు అయితే ఉంటాయి. అయితే బుధుడు ఎనిమిదో ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత జూన్ ఇరవై రెండు అదనపు బాధ్యతలు మరియు పనిభారం పెరుగుతుంది. కాబట్టి సమయాన్ని సమర్థవంతంగా నిర్వహించుకోండి. కుజుడి ప్రభావం వలన ఆవేశంతో నిర్ణయాలు తీసుకోకండి. మీ నైపుణ్యాలకు తగిన గుర్తింపు కూడా ఉంటుంది. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే అనుకూలంగా ఉంటుంది. శుక్రుడు ఆరో ఇంట్లో ఉండగా నెల ప్రారంభంలో ఆదాయ వనరులు స్థిరంగా అయితే ఉంటాయి. మరి పెట్టుబడుల ద్వారా లాభాలు అయితే పెరుగుతాయి. గురుడు ఏడో ఇంట్లో ఉండటం వలన భాగస్వామి సంబంధిత ఆర్థిక అవకాశాలు కూడా బాగుంటాయి. వాహనం లేదా స్థిరాస్తి కొనుగోలుకు జూన్ పదిహేను లోపు చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే శుక్రుడు ఏడో ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత, అంటే జూన్ ఇరవై తొమ్మిది తర్వాత ఖర్చులు అయితే విపరీతంగా పెరుగుతాయి అన్నమాట నెలాఖరులో. శని నాలుగో ఇంట్లో ఉండటం వల్ల గృహ సంబంధిత ఖర్చులు కూడా రావచ్చు కొంతమందికి. కాబట్టి అనవసర ఖర్చులు తగ్గించుకుంటే చాలా మంచిది. రాహువి రాహు మూడో ఇంట్లో ఉండటం వలన ఆర్థిక నిర్ణయాల్లో ఊహించని మార్పులు అయితే వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పెట్టుబడిపై సారీ పొదుపుపై దృష్టి పెట్టండి బాగా. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే సంతోషకరమైన సమయం అండి. భాగస్వామితో సంబంధాలు బాగుంటే జీవిత భాగస్వామితో మరియు వివాహ సంబంధిత సమస్యలు కూడా పరిష్కారం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వివాహం కాని వాళ్ళకి వివాహం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. శుక్రుడు ఆరో ఇంట్లో ఉండగా కుటుంబ సభ్యులతో సమయం గడపడం ద్వారా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట మనసుకి. శుక్రుడు ఏడవ ఇంట్లో ప్రవేశించిన తర్వాత, అంటే జూన్ ఇరవై తొమ్మిది తర్వాత నెలాఖరులో ప్రేమ సంబంధాల్లో విజయం ఉంటుంది కొంతమందికి. మరియు కుటుంబ శుభకార్యాలకు హాజరయ్యే అవకాశం కూడా ఉంటుంది. కుటుంబ సభ్యులతో వినోదయాత్రలు లేదా సమావేశాలు కూడా జరగవచ్చు. కుజుడి ప్రభావం వలన సోదరి సోదరీమణులతో చిన్న చిన్న అపార్థాలు ఉంటాయి. కాబట్టి సహనంతో ఉండండి, మాట్లాడేటప్పుడు వాళ్ళతో కామ్గా ఉండండి. శని నాలుగో ఇంట్లో ఉండటం వలన గృహ సంబంధిత విషయాల్లో అంటే ఇంటి మరమ్మతులు కానీ, ఇంట్లో ఉన్న అలంకరణ వస్తువులు కొనుక్కోవటం కానీ వాటిలో పురోగతి ఉంటుంది బాగా. ఇంట్లో మీ పెద్దవాళ్ళ ఆశీస్సులు ఎప్పుడు మీ మీదే ఉంటాయి. ఇక ఆరోగ్యపరంగా చూసుకుంటే అనుకూలంగా ఉంటుంది, సాధారణంగా ఉంటుంది. శుక్రుడు ఆరో ఇంట్లో ఉండగా గత ఆరోగ్య సమస్యల నుండి కోలుకుంటారు మరియు ఆరోగ్యం స్థిరంగా అయితే ఉంటుంది. అయితే కుజుడు మరియు కేతువు తొమ్మిదో ఇంట్లో ఉండటం వలన ప్రయాణాల సమయంలో జాగ్రత్త చాలా అవసరం. ముఖ్యంగా వేగంగా డ్రైవింగ్ చేసేటప్పుడు లేదా పదునైన వస్తువులతో పనిచేసేటప్పుడు చిన్న చిన్న గాయాలయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఒత్తిడికి సంబంధించిన సమస్యలు కూడా రావచ్చు. సమతుల్య ఆహారం తీసుకోండి, తగినంత విశ్రాంతి తీసుకోండి. యోగా లేదా ధ్యానం చేయడం వలన మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. శుక్రుడి గోచారం మారడం వల్ల అంటే జూన్ ఇరవై తొమ్మిది నెల చివరిలో ఆరోగ్యం మరింత మెరుగుపడుతుందన్నమాట. దీర్ఘకాలిక సమస్యలు ఉన్న వారు అయితే మటుకు వైద్యుని సంప్రదించండి. ఇక వ్యాపార విషయానికి వస్తే అనుకూలంగా ఉంటుంది. బుధుడు మరియు గురుడు ఏడవ ఇంట్లో ఉండటం వలన కొత్త భాగస్వామ్యాలు, క్లయింట్ల సంబంధాలు మరియు వ్యాపార ఒప్పందాలన్నీ చాలా బాగుంటాయి. శుక్రుడు ఆరో ఇంట్లో ఉండగా వ్యాపారంలో పోటీదారులపై విజయం సాధించవచ్చు మరియు ఆర్థిక వృద్ధి ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారం ప్రారంభించాలనుకునేవారు ఈ నెలలో జూన్ పది నుంచి ఇరవై వరకు ప్రారంభించడం చాలా మంచిది. అయితే నెల చివరి వారంలో అంటే జూన్ ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు పెట్టుబడులు పెట్టకండి. పెద్ద పెద్ద పెట్టుబడుల ఖర్చులు కూడా నివారించుకోండి. ఎందుకంటే శుక్రుడి గోచారం వలన ఖర్చులు పెరుగుతాయి. శని నాలుగో ఇంట్లో ఉండటం వలన వ్యాపార సంబంధిత ఆర్థిక నిర్ణయాల్లో జాగ్రత్తగా ఉండండి. మీ వ్యాపార వ్యూహాలు మీకు లాభాలు తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. ఇక విద్యార్థులకి ఎలా ఉంటుందంటే అనుకూలంగా ఉంటుంది. జూన్ ఆరు నుంచి ఇరవై రెండు వరకు చదువుపై ఏకాగ్రత ఉంటుంది మరియు సమూహ అధ్యాయాలతో ఆసక్తి కూడా పెరుగుతుంది. అలాగే ఉన్న చదువులకు మరియు విద్యా సంబంధిత ప్రయాణాలు కూడా అవకాశాలు వస్తాయి. జూన్ ఇరవై రెండు నుంచి పరిశోధన లేదా సృజనాత్మక విషయాల్లో ఆసక్తి పెరుగుతుంది విద్యార్థులకు. కుజుడు మరియు కేతువు తొమ్మిది ఇంట్లో ఉండటం వలన విద్యా సంబంధిత ప్రయత్నాల్లో ధైర్యం మరియు ఆధ్యాత్మిక దృక్పథం అయితే పెరుగుతుంది. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న విద్యార్థులైతే కఠిన శ్రమతో చదవటం ద్వారా మాత్రమే ఆశించిన సంస్థల్లో ప్రవేశం లేదా విజయం సాధిస్తారు వాళ్ళు. ఉపాధ్యాయులు మరి పెద్దల సలహాలు తీసుకోండి, మీకు చాలా బాగా ఉపయోగపడతాయి.